నేను ఈరోజు చాలా డిఫరెంట్గా నాన్ వెజ్ వెరైటీని అయితే చూపించబోతున్నానండి. అదే కౌజు పిట్ట కర్రీ. ఇది కొంచెం మార్కెట్లో రేర్గానే దొరుకుతుంది. మీకు ఎప్పుడైనా కనుక కనిపిస్తే కంపల్సరిగా తెచ్చుకుని వండుకుని అయితే తినండి. ఎందుకంటే నాన్ వెజ్ రెసిపీల్లో కల్లా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ కౌజు పిట్ట మాంసంలో కావలసిన ఔషధ గుణాలు అయితే ఉంటాయి అన్నమాట. ఈ కర్రీని చేస్తూ ఈ హెల్త్కి మంచివి, ఈ కర్రీ తినటం వల్ల ఏమేమి మంచి జరుగుతుంది అనేది మీకు చెప్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడ నేనైతే కౌజు పిట్టలను అయితే రెండు అయితే తెచ్చాను అనమాట. ఈ కౌజు పిట్టల్లో చిన్న చిన్న లెగ్ పీసులు అయితే వచ్చినాయి, చూసారు కదండి. ఈ కౌజు పిట్టలు మ్యాక్సిమం కొంచెం చిన్నవే ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే నేను తెచ్చి శుభ్రంగా క్లీన్ చేసుకుని అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. చూసారు కదా, నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తినే స్పైసెస్ని బట్టి కారం కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుని ఇదంతా చక్కగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఎలా అంటే చక్కగా పీసెస్కి మసాజ్ లాగా చేయాలన్నమాట. ఈ కలిపే విధానాన్ని బట్టే చక్కగా ఈ టేస్ట్ అనేది వస్తుందండి. చక్కగా ఈ విధంగా కలుపుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. మంచి కలర్ఫుల్గా అయితే చక్కగా ఈ విధంగా అయితే కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే ఇప్పుడు నేను పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ బిర్యానీ స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చెక్క, లవంగాయ్, ఇలాచి, మరాఠీ పువ్వు ఇట్లాంటి బిర్యానీ స్పైసెస్ మీ దగ్గర ఏ ఉంటే అవైతే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి అయితే ఇవి యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఒక నిమిషం పాటు ఇలా లైట్గా ఫ్రై చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఇది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ 1 పచ్చిమిర్చి అయితే నేను సన్నగా కట్ చేసుకుని నిలువున అయితే వేసుకుంటున్నాను. ఇది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ లోపు అయితే చిన్న టమాటాని చక్కగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. టమాటాలను కూడా ఎక్కువ వేసుకోకూడదు, చాలా చిన్న టమాటా ఒకటైతే వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను 2 కౌజు పిట్టలను తీసుకున్నాను కదండి. మనకుండే మాంసాన్ని పట్టే ఈ కర్రీని అనేది ఈ ఆనియన్స్ టమాటాను అనేది వేసుకోవాలన్నమాట. చక్కగా ఇది కూడా మంచిగా ఈ టమాటా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఈ కర్రీ తినడం వల్ల రక్తహీనత కూడా తగ్గుతుంది. ఈ రోజుల్లో చాలామందికి డైజెషన్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది కదండి. ఇలా జీర్ణ సమస్య వచ్చినప్పుడల్లా కొంచెం ఈ కర్రీని తెచ్చుకుని కనుక తిన్నారంటే సమస్య కూడా ఉండదన్నమాట. చాలా చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న కౌజు పిట్ట మాంసాన్ని కూడా దీనిలోకి అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఒక్కసారి ఇదంతా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సో ఇదంతా ఒకసారి ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని కనీసం ఒక 10 నిమిషాలైనా ఉడికించుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాల తర్వాత ఎలా ఉడికిందో చూద్దాము. దీనిలో వాటర్ అంతా ఈ విధంగా ఇనికిపోయి ఉంటాయండి, చూసారు కదా. కానీ ఒక 50% అయితే ఉడికించుకోవాలి. ఒక 50% అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే నేను ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ చిన్న టీ గ్లాస్తో అయితే వాటర్ని అయితే తీసుకుని ఈ పీస్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ కూడా వేసుకోకూడదు, ఒక చిన్న టీ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వేసుకుని చక్కగా ఒక్కసారి మసాలా అంతా ఈ పీసెస్ని అంతా కదిలిచ్చి మరొక 10 నిమిషాలు అయితే మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీడియంలో పెట్టుకుని ఉడికించుకోండి, త్వరగానే ఉడికిపోతుందండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, వాటర్ అంతా చక్కగా బాయిల్ అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ నేను ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇలా పౌడర్ లాగా చేసుకుని చక్కగా ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. ఇదంతా ఒక్కసారి ఈ విధంగా ఒక గరిటె తీసుకుని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మనం తినే తిండిని బట్టే ఈ రోజుల్లో రోగాలు కూడా వస్తూ ఉంటున్నాయి కదండి. మనం తినే తిండిలో కొంచెం మంచి వాటిని ఎంపిక చేసుకోవటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. సో మీకు కనుక కంపల్సరిగా ఈ కౌజుపిట్ట మాంసం దొరికితే కంపల్సరిగా తెచ్చుకుని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా కౌజుపిట్ట కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఈ కూర ఎలా ఉడికిందో మూత ఓపెన్ చేసి అయితే చూస్తున్నాం అనమాట. సో ఒకసారి ఈ ముక్కని పట్టుకుని చూడండి, ఉడకకపోతే కనుక ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుని ఉడికించుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించి అయితే చూపిస్తున్నానండి. చూసారు కదా, పీస్ని అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే కరెక్ట్గా ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడైతే ఒక్కసారి ఇదంతా కలిపేసి మూత పెట్టుకుని చక్కగా వేడివేడి అన్నంలో ఈ కౌజు పిట్ట కర్రీ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మర్చిపోకండి.